మనిషి మనిషిలాగా జీవించడం చాలా కష్టం. అయినా ప్రతి మనిషి మానవత్వంతో జీవించడానికి ప్రయత్నించాలి. హిందూ మతం మానవత్వానికి, ద్వేషరహిత జీవనానికి మార్గం చూపిస్తుంది. అది సహనాన్ని, శాంతిని, లక్ష్య సాధనకు న్యాయ మార్గాలను అనుసరించటాన్ని, ధర్మాన్ని బోధిస్తుంది. హిందూ మతం అల్పసంఖ్యాక వర్గాలను ద్వేషించే మతంగా మారటాన్ని మెజారిటీ హిందువులు ఆమోదించరు. బీజేపీ ఎన్నికల్లో గెలిచినా ఓడినా హిందూ మత భావనను దేశ ప్రజలలో బాగా చొప్పించటంలో విజయవంతం అయింది. హిందూ మతం అనేది అనేక మతాలు, ఆలోచనలు, ఆచారాలు, సాంప్రదాయాలు, విశ్వాసాల మిశ్రమంగా ఏర్పడింది. ఆత్మ పరమాత్మలు అన్ని జీవరాశుల్లో ఉంటాయని, ఆత్మ పరమాత్మలో విలీనం కావటానికి ప్రయత్నించడమే జీవితం అని హిందూ మతం విశ్వసిస్తుంది. అలా అని ఇతర మతాలను తేలిక చేయటం కానీ తక్కువ చూడటం కానీ సరికాదు. ఇస్లాం మతం సహోదరత్వాన్ని, సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. క్రైస్తవ మతం సర్వజీవరాశుల పట్ల కరుణను బోధిస్తుంది. బౌద్ధం, జైనం అహింసకు పెద్దపీట వేశాయి. సిక్కు మతం అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, అన్ని సామాజిక హోదాలు ఉన్న వారికి సంబంధాలు లేకుండా ద్వారాలు తెరిచింది. ఈ మతాలు బోధించే సిద్ధాంతాలు, భావాలతో హింసకు తావే లేదు. నిజానికి ఈ మతాలన్నీ తాము చెప్పిన ప్రవచనాలను ఆచరిస్తే హింసకు తావు లేదు. అయితే ఈ మతాలను అనుసరించే వారందరిలోనూ చీకటి కోణాలు ఉన్నాయి. నిజానికి ఓ మంచి హిందువుకు, ఓ మంచి ముస్లింకు, ఓ మంచి క్రైస్తవుడికి ఘర్షణ ఉండాల్సిన అవసరం లేదు. ఈ ఘర్షణలకు ఇతర కారణాలు ఉన్నాయి. మతాన్ని వారందరూ సాకుగా తీసుకొని, తావుగా వాడుకొని తమ స్వార్థ ప్రయోజనాలను కాపాడుకుంటున్నారు. అందువల్లనే మాజీ ప్రధాని విపి సింగ్, చాలా మంది మర్చిపోయి ఉంటారు, ఆయన అంటే కమిషన్ అమలు కావటానికి మండల్ కమిషన్ ఒక అంటే ఓబీసీ విప్లవం, రాజకీయాల్లో విప్లవం వచ్చింది, ప్లస్ అడ్మినిస్ట్రేటివ్ ఇతర సమాజం మొత్తం ఆలోచన ద్వారా మార్చేసింది మండల్ కమిషన్. ఆయన ఏమంటారంటే మతం గురించి కూడా ఆయన కామెంట్ చేశారు. అందువల్లనే మాజీ ప్రధాని VP Singh, religion is a lamp of the soul, let it light your way అంటారు. మతం మన ఆత్మను వెలిగించే దీపం, అది మీకు సరైన మార్గం చూపుగాక అంటాడు. హిందూ మతం అద్వితీయమైన మతం, ఇతరుల రక్తం ఈ మతాన్ని కలుషితం చేయలేదన్న అభిప్రాయం ఆలోచన పరుల్లో ఉంది. 1947 ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ఉద్దేశించి గాంధీ మహాత్ముడు మాట్లాడారు. ఉన్నతాశయాలతో ప్రజాసేవ చేయటానికి కంకణం కట్టుకున్న ఆర్ఎస్ఎస్ క్రమాభివృద్ధి చెందుతుంది అని గాంధీజీ ఊహించారు. ఆయన ఊహ చాలా వరకు నిజం అయ్యింది. ఆర్ఎస్ఎస్ శాఖోపశాఖలుగా విస్తరించింది. కానీ దానికి ప్రస్తుతం ఉన్నతాశయాలు ఉన్నాయా, ఉన్నతాశయాలు నడిపిస్తున్నాయా లేదా అన్నది చర్చనీయాంశం. అది వివాదాస్పదంగా ఉంది.